SWARNAKRANTHI NEWSకి స్వాగతం. ఎన్డీఏ విజయోత్సవం సందర్భంగా విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ వద్ద గూడెల రాంప్రసాద్ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ ఉమ్మడి చంటి హాజరై కేక్ కట్ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ పాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించి బట్టే ప్రజలు తమకు ఓటుతో వైసీపీ ప్రభుత్వానికి చమరగీతం పాడారని అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో కనివిని ఎరగని రీతిలో ఎన్డీఏ కూటమి బలపరిచిన బీజేపీ ఎమ్మెల్యే సుమారు నలభై ఏడు వేల పైచిలుకులు మెజార్టీతో రావడం ఎంతో శుభసూచకమని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నెర్జీ రామారావు, నెర్జీ పోలయ్య, బీజేపీ నాయకులు శ్రీధర్, బీజేపీ నాయకులు హరిప్రసాద్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దక్షతతో ఎదిగిన క్రమశిక్షణను లేని యుద్ధం నువ్వు, పార్టీకి ఇరుసువు నువ్వు, పల్లె నుండి ఢిల్లీ దాకా.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక.
విజయ్ భవ.
నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పదము తెలియని సేవకుడా, యుగ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వు
కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాడు
విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.